Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు, ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు కర్ణాటక ప్రభుత్వం అంటే అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో మనకి పొత్తులు లేకపోయినా సరే, సన్నిహిత సంబంధాలు పెద్దగా లేకపోయినా సరే, ఆయన మాట్లాడి, ఆయన నచ్చజెప్పి అక్కడున్న అటవీ శాఖ మంత్రితో మాట్లాడి, ముఖ్యమంత్రితో మాట్లాడి నాలుగు కుంకి ఏనుగులు అయితే ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం జరిగింది. అయితే కుంకి ఏనుగులు తన పని మొదలు పెట్టాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ అవి వచ్చి దాదాపు ఇప్పటికే రెండు మూడు నెలలు అయితే అవుతుంది. అయితే తాజాగా చూసుకుంటే శనివారం రాత్రి చిత్తూరు జిల్లాలోని పలమనేరు అనే ప్రాంతంలో అటవీ ప్రాంతం బోర్డర్ ఏదైతే ఉందో ఆ బోర్డర్లో సుమారుగా ఒక ఎనిమిది ఏనుగులకు పైగా ఒక అడవి ఏనుగుల గుంపు అనేది వచ్చి ముఖ్యంగా స్థానికంగా ఉన్న పంటలు ఈ పంట పొలాల్లో పడి ఆ పంటనంతా కూడా నాశనం చేయడానికి అవి అడవిలో నుంచి బయటికి రావడం జరిగింది. దానిని గుర్తించిన అక్కడ ఉన్న స్థానికులు అటవీ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే కూడా అటవీ అధికారులు అలర్ట్ అయ్యి అక్కడికి మూడు కుంకి ఏనుగులు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ముఖ్యంగా కృష్ణ, జయంత్ అండ్ వినాయక్ అనే మూడు పేర్లు పెట్టడం జరిగింది. ఆ మూడింటికి కూడా ఇంకొక వేరే ఏనుగు అక్కడ ఉంచడం జరిగింది. ఈ మూడు ఏనుగులు తీసుకొచ్చి ఈ పలమనేరు ప్రాంతం ఏదైతే ఉందో, అటవీ ఏనుగులు వచ్చిన గుంపు ఏదైతే ఉందో అక్కడ వదిలిపెట్టడం జరిగింది. వెంటనే కూడా వాటిని చూసిన ఆ ఈ అటవీ ఏనుగులు వెంటనే కూడా మళ్ళీ తిరిగి అడవిలోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే ఎనిమిది అడవి ఏనుగులు ఏవైతే ఉందో గుంపు, ఇందులో ఒక గున్న ఏనుగు ఉండడంతో ఇంకొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అయితే వచ్చింది. ఒక రాత్రి అంతా కూడా ఈ మూడు కుంకి ఏనుగులు రాత్రంతా కూడా గస్తీ కాయడం జరిగింది. పంటను నాశనం చేయకుండా, ముఖ్యంగా ప్రజలు ఉండే ప్రాంతానికి రాకుండా, ప్రజలకి ప్రాణాపాయం లేకుండా ఈ కుంకి ఏనుగులు అయితే కాపాడడం అయితే జరిగింది. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇది చెప్పుకోవడానికి చాలా చిన్న విషయం, కానీ చాలా మంది మొన్నటి వరకు కూడా pawan kalyan ఏం చేశాడు, pawan kalyan ఏం చేశాడు, కర్ణాటక నుంచి ఒక నాలుగు కుంకి ఏనుగులు తీసుకొస్తే దానివల్ల ఎవడికి ప్రయోజనం ఉంది, ఎవడి ప్రాణాలు కాపాడేస్తాడని చెప్పి సోషల్ మీడియాలో చాలా మంది కూడా నెగిటివ్గా మాట్లాడడం జరిగింది. కానీ కుంకి ఏనుగులు అంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో దాదాపుగా తొంభై శాతం మందికి తెలియదు అసలు కుంకి ఏనుగులు అంటే ఏంటి, ఎందుకు పనికొత్తాయి, ఏం చేస్తాయి, దానివల్ల ఉపయోగం ఏంటనేది ఎవ్వరికీ తెలియదు. pawan kalyan ఎప్పుడైతే ఈ కుంకి ఏనుగుల బాట పట్టారో, కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడారో, అక్కడున్న అటవీశాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేగన్తో మాట్లాడి ఆయనతో సాన్నిహిత్యం పెంచుకొని నాలుగు కుంకి ఏనుగులు అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ కుంకి ఏనుగులకి ప్రత్యేకించి కూడా శిక్షణ ఇచ్చి అటవీ ఏనుగుల్ని దారి మళ్లించడానికి, వాటిని భయపెట్టడానికి ఇవి ఒక రకంగా పోట్లాటకి ముందు వెళ్తాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ కుంకి ఏనుగులు చూసిన అటవీ ఏనుగులు తిరిగి వెనక్కి పారిపోవడం జరుగుద్ది. ఒక రకంగా చెప్పాలంటే ఆ ఈ పంటను కాపాడాలన్నా కానీ, ఈ అటవీ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ, అటవుల్లో తిరిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కాపాడాలంటే ఈ కుంకి ఏనుగుల అవసరం అనేది ఉంది. ఇది కేవలం మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ కుంకి ఏనుగులు కేవలం దేశంలో మూడు చోట్ల నాలుగు చోట్ల మాత్రమే దొరుకుతాయంటే, అందులో ముఖ్యంగా చూసుకుంటే మెయిన్గా తమిళనాడు, కర్ణాటక, ఒడిస్సా, అస్సాం రాష్ట్రాల్లో ఈ నాలుగైదు రాష్ట్రాల్లో మాత్రమే ఈ కుంకి ఏనుగులు అనేవి ప్రత్యేకించి శిక్షణ ఇచ్చి తయారు చేయడం జరుగుద్దంట. ఎందుకు అనంటే ఈ అటవీ ఏనుగుల్ని తరిమి కొట్టడానికి, వాటి వల్ల ప్రజలకు కానీ పంటకు కానీ నష్టం ఉండకన్నా ఈ కుంకి ఏనుగులు అనేవి ఉపయోగపడతాయి. కేవలం ఈ నాలుగు రాష్ట్రాల్లోనే అందుబాటు. అయితే pawan kalyan గారు కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి కుంకి ఏనుగులు తీసుకొచ్చారు. కానీ అప్పుడు ఎంతమంది మాట్లాడారంటే pawan kalyan ప్రతి ఒక్కరు కూడా విమర్శించారు. ఈ కుంకి ఏనుగులు తీసుకొచ్చారు, దానికి ఎంత ఖర్చు అయ్యింది, రేపు పొద్దున్న ఏళ్ల తరబడి వీటికి మెయింటెనెన్స్ ఎవరు చూస్తారు, నెలకి ఎంత ఖర్చు అవుద్ది, సంవత్సరానికి ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పి ఏవేవో గుడ్డు లెక్కలేశారు. యాక్చువల్లీ వాళ్ళు చేసిన అవినీతితో పోల్చుకుంటే ఇది zero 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 percent. ఎందుకంటే ఒక అటవీ ఏనుగులు కంట్రోల్ చేయాలంటే కుంకి ఏనుగులు ఉండాలి. మరి అటువంటి కుంకి ఏనుగులకి సరైన ఆహార పోషణ ఉండాలి, సరైన శిక్షణ ఉండాలి, తన దగ్గర ఒక ఇద్దరు మనుషులు కాపలా ఉండాలి. ఇవన్నీ కూడా బోల్డ్ అని ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం భరించాలి, కాదు అనడం లేదు. కానీ వీటి వల్ల ఉపయోగం అనేది మొన్న శనివారం రాత్రి చిత్తూరు జిల్లా పలమనేరు పరిధిలో అటవీ ప్రాంతంలో ఉన్న గుంపు ఏనుగులు, అటవీ గుంపు ఏనుగులు ఏవైతే వచ్చి పంట మీద దాడి చేస్తుంటే ఈ కుంకి ఏనుగులు తీసుకెళ్ళి అక్కడ వదలడంతో ఒక రాత్రి అంతా కూడా ఈ కుంకి ఏనుగుల సహాయంతో అటవీ ఏనుగుల్ని మళ్ళీ తిరిగి అడవిలోకి దారి మళ్లించడం జరిగింది. మరి ఎంతకంటే కూడా గొప్ప విషయం ఉంది. యాక్చువల్లీ అవే అటవీ ఏనుగులు పంట నాశనం చేసిన తర్వాత ప్రజల్లోకి వస్తే ఎంతమంది ప్రాణాలు పోతాయి, ప్రజలు భయభ్రాంతులకు గురవ్వాలి. ఎందుకంటే ఏనుగు అనేది చాలా చిన్న విషయం ఏమి కాదు. ఒక మనిషిని జస్ట్ ఇలా కాలు పెట్టి తొక్కిందనంటే ఇంక చనిపోయినట్టే, కనీసం తొండంతో కొడితేనే చచ్చిపోయినట్టు. అది ఏనుగు యొక్క బలం. మరి అటువంటి ఏనుగులు కంట్రోల్ చేయాలంటే అది మనుషుల వల్ల అవ్వదు, కేవలం ఈ కుంకి ఏనుగుల వల్ల అవుతుంది. కాబట్టి pawan kalyan గారు చాలామంది అటవీ అధికారులతోనూ నిపుణులతోనూ ఆయన మాట్లాడి కొంత సర్వే చేయించుకొని తెలుసుకొని ఈ కుంకి ఏనుగులు తీసుకురావడం జరిగింది. ఈరోజు వాటి వల్ల ఉపయోగం ఉందని చెప్పి చాలా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. కానీ ఎవరైతే వ్యతిరేకించారో ముందు వాళ్ళు వాస్తవాలు తెలుసుకోవాలి. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది. గత ముప్పై నలభై ఏళ్ల నుంచి కూడా చూసుకుంటే కుంకి ఏనుగులు లేకపోవడం వల్ల, ఈ అటవీ ఏనుగుల గుంపు వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, చాలా మంది కూడా పంట నష్టం అయితే జరిగింది. ఏదేమైనా సరే pawan kalyan గారి యొక్క పనితనం ఈరోజు అటవీ శాఖ మంత్రిగా పనిచేసింది, కుంకి ఏనుగుల పనితనం అయితే చూపించడం అయితే జరిగింది.